నెల్లూరు అభివృద్ధికి మేం సిద్ధం. మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, రెండు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు, నెల్లూరు లోక్సభ పరిధిలో ఎలాంటి అంశాలకు ప్రాధాన్యతనిచ్చారని చూస్తే వ్యవసాయం, సాగును పండగ చేసేలా భరోసా, సోమశిల హైలెవెల్ కెనాల్ యుద్ధ ప్రాతిపదికన పూర్తి, సోమశిల హైలెవెల్ కెనాల్ ద్వారా 1,00,000 ఎకరాలకు సాగునీరు, 2.5 లక్షల మందికి తాగునీరు, మెగా గోడౌన్లు, వ్యవసాయ ఉత్పత్తులు నిల్వ చేసుకునేలా గోడౌన్ల నిర్మాణం, ప్రైవేటు భాగస్వామ్యంతో 1,00,000 టన్నుల నిల్వ సామర్థ్యంతో 40 మెగా గోడౌన్ల ఏర్పాటు, వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ, రైతులు, రైతు కూలీలు, వ్యాపారులు, రవాణా వ్యవస్థ ఏర్పాటు, వచ్చే 5 ఏళ్లలో నెల్లూరు ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం చేసేలా హామీ, యువత భవిత, యువత భవితకు బంగారు బాట, స్థానిక యువత చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కి తరలి వెళ్లకుండా నెల్లూరులోనే IT hub, startup hub ఏర్పాటు, 4 లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, నెల్లూరులోనే టెక్ హబ్, 1,00,000 మంది టెకీలకు ఉపాధి కల్పించేలా IT park, startup ఇంక్యుబేటర్ల స్థాపన ద్వారా మరో 3 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు, వచ్చే 5 ఏళ్లలో 100 ఇంక్యుబేటర్ల ప్రతిపాదన, ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్, నెల్లూరు దగ్గరలోని మొగళ్లపాలెం వద్ద 150 ఎకరాల్లో 200 కోట్లతో ప్రపంచ శ్రేణి స్పోర్ట్స్ కాంప్లెక్స్ను నిర్మించేలా చర్యలు, స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్, విదేశీ విద్యను అభ్యసించేందుకు వీలుగా స్పాన్సర్డ్ స్టడీ స్కాలర్షిప్, 100 మంది ఆర్థికంగా స్తోమత లేని విద్యార్థులకు, వీరిలో 60 మంది విద్యార్థినులు కాగా 40 మంది విద్యార్థులకు ఆర్థిక సాయం. జాబ్ మేళా, జాబ్ మేళా ద్వారా ఎంప్లాయ్మెంట్ డ్రైవ్, రొటేషన్ పద్ధతిలో ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళాలు, సుమారు 10,000 మంది యువతీ యువకులకు ఉద్యోగాలు. పారిశ్రామికాభివృద్ధి, బిట్రగుంట రైల్వేలోని 1800 ఎకరాల్లో మెగా ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి, ప్రత్యక్షంగా పరోక్షంగా 30,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు. Micro food processing units, Nellore Lok Sabha పరిధిలోని 1000 మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, పళ్లరసాలు, ఊరగాయ పచ్చళ్లు, క్యాబేజీ చీజ్, మొజరెల్లా చీజ్, బిస్కెట్లు వంటి ప్యాకేజ్డ్ ఫుడ్ తయారీ, ఒక్కో గ్రామంలో 50 మందికి పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి.
హ్యాచరీస్ 70 ఫంక్షనల్ హ్యాచరీలను 150కి పెంచేలా కృషి, 10,000 మందికి ఉపాధి కల్పన. వుడ్ పల్ప్ స్థాపన. నెల్లూరులో 30,000 ఎకరాల్లో వెదురు, యూకలిప్టస్ సాగు. ఈ ఉత్పత్తులను ప్రాసెస్ చేసేలా 30 వుడ్ పల్ప్ కర్మాగారాలు. వీటి ద్వారా మరో 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు. మైపాడు బీచ్ డెవలప్మెంట్. మైపాడు బీచ్కి పర్యాటక శోభ తీసుకురావాలి అన్న టార్గెట్. బీచ్ పరిసరాల్లో రిసార్టులను అభివృద్ధి చేసేలా ప్రణాళిక. Urban development. Nellore ring road ప్రాజెక్టుని శరవేగంగా పూర్తి. నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. నెల్లూరు అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణానికి అంకురార్పణ. కార్గో హబ్ సైతం ఏర్పాటు చేసేలా చర్యలు. మహిళా వికాసం. మహిళా ఆరోగ్య సంరక్షణ చేసే దిశగా చర్యలు. గ్రామాల్లో నెలవారీ ప్రాతిపదికన మల్టీ హెల్త్ చెకప్ క్యాంపుల నిర్వహణ. క్యాంపుల ద్వారా 7 లక్షల మంది గ్రామీణ మహిళలకు ఆరోగ్య సంరక్షణ. సులభతరమైన రీతిలో అత్యాధునిక వైద్య సదుపాయం అందుబాటులోకి. వడ్డీ లేని రుణాలు. ఔత్సాహిక మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేలా వడ్డీ లేని రుణాలు. ప్రభుత్వ పథకాల ద్వారా సులభతరమైన వడ్డీ లేని రుణాల పంపిణీ. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా సాయన్న మేనిఫెస్టో రూపకల్పన ఎలా ఉంది అంటే, ఆత్మకూరు నియోజకవర్గంలోని రోడ్లను తీర్చిదిద్దేలా ఏర్పాటు. ఆత్మకూరు నుంచి సోమశిలకి, నందవరం నుంచి నందిపాడు, నెల్లూరుపాలెం నుంచి వింజమూరుకు రోడ్ల నిర్మాణం ప్రాధాన్యతలను బట్టి త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ. ఆత్మకూరులో 100 కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసేలా హామీ. సంగం.